హాయ్ మాస్టర్స్, నమస్తే. ఆత్మశక్తితో అద్భుతాలను సృష్టించుకోవచ్చు కదా మాస్టర్స్ టైటిల్. దీని గురించి తెలుసుకుందాం. ఆత్మ సమస్తాన్ని సృష్టిస్తుంది అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. ఆత్మే సమస్తాన్ని సృష్టిస్తుంది, ఆత్మశక్తే మనల్ని నడిపిస్తుంది అని మనందరికీ కూడా తెలుసు. కానీ ఆత్మశక్తిని ఉపయోగించుకుంటున్నామా అంటే అది ఎంతవరకు ఉపయోగించుకుంటున్నామో మీకే తెలియాలి మాస్టర్స్. ఆత్మశక్తి ఎంత గొప్పటిది అంటే ఆత్మశక్తి 99.99999% మాస్టర్స్. కానీ ఈ శరీరం, ఈ మ్యాటర్, ఈ పదార్థంతో ఉపయోగించే శక్తి ఎంత అంటే 0.00001% మాస్టర్, 1%. 99 ఆత్మశక్తిని మనం ఎప్పుడైతే ఆత్మను అనుభవంలోకి తీసుకువచ్చి ఆత్మతో క్రియేట్ చేసుకోగలిగితే అద్భుతాలను క్రియేట్ చేయొచ్చు మాస్టర్స్. కానీ మనం మనసుతో క్రియేట్ చేస్తాం, అప్పుడు అద్భుతాలు జరగవు. మనసుతో క్రియేట్ చేసినప్పుడు కొంత మేరకు 1% మేరకు మాత్రమే మనం క్రియేట్ చేయగలుగుతాం. మరి ఆత్మశక్తితో మనం క్రియేట్ చేస్తున్నామా లేదా అంటే దీనికి ఒక చిన్న కథ చెప్పుకోవాలి అంటే, ఒక రాజ్యంలో ఒక భిక్షగాడు భిక్షాటం చేస్తూ ఉంటాడు మాస్టర్స్. చాలా ఆకలితో తప్పించిపోతూ ఉంటాడు. చిరిగిన బట్టలతో, మాసిన గడ్డంతో తిరుగుతూ ఉంటాడు. అలా తిరుగుతూ ఆ కోరిక, ఆకలి వేస్తుంది కాబట్టి ఆకలి కోరికకు ఆ భిక్షాటం చేస్తూ ఉంటాడు పాపం, కావాలి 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 అని. కానీ తనకు దొరికేది చాలా కొద్ది మాత్రం మాత్రమే. అయితే అటుగా ఒక మంత్రి వెళుతూ ఆ భిక్షగాన్ని చూసి, ఆ చేతుకున్న రాజముద్రను చూసి ఇతను రాజు, మా రాజు అనేసి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళి ఆ రాజ్యభవనంలో తనకు అన్ని సౌకర్యాలు కల్పించినా తను ఆ రాజ్యాధికారాన్ని ఉపయోగించుకోగలడా అంటే ఉపయోగించుకోలేడు. ఎందుకంటే తనకి ఎరుక లేదు. ఎప్పుడైతే ఎరుకులోకి వస్తాడో ఆ రాజ్యాధికారాన్ని ఉపయోగించుకుంటాడు, సమర్థవంతంగా పరిపాలన చేయగలుగుతాడు. ఏది కావాలంటే అది తను తెప్పించుకుంటాడు భటులతో. కానీ ఏంటి ఇక్కడ ఎరుకును కోల్పోవడం వల్ల తన యొక్క రాజుగా తన అధికారాన్ని ఉపయోగించుకోలేకపోయాడు ఇక్కడ. అలాగే మనం కూడా మన ఆత్మశక్తిని ఎరుకలేక మర్చిపోయి మనం రాజుని మంత్రి చెప్పాడు. అలాగే మనకి మన పురాణాలు గ్రంథాలు అన్నీ చెప్తున్నాయి, నువ్వు ఆత్మవు, నువ్వు సాక్షాత్తు భగవంతుడు అని. కానీ మనం ఉపయోగించుకోగలుగుతున్నామంటే ఉపయోగించుకోలేకపోతున్నాం. ఎందుకంటే అనుభూతి చెందలేదు, మనం ఎరుకులోకి రాలేదు. ఆ ఎరుకులోకి రావాలంటే మన శరీరం అనే నేనులో ఉన్న మాలిన్యాలను తొలగించి ఈ పంచకోశాలను పంచభూతాలతో కలిపి ఆత్మశక్తితో అనుసంధానమైనప్పుడు, ఆత్మానంద స్థితికి వెళ్ళినప్పుడు ఆత్మ యొక్క శక్తిని ఉపయోగించుకోగలుగుతాం మాస్టర్. పంచకోశాలు అంటే ఏంటి, వీటిని ఎలా శుద్ధి చేయాలి అంటే పంచకోశాలు అంటే అన్నమయ కోసం, ప్రాణమయ కోసం, మనోమయ కోసం, విజ్ఞానమయ కోసం, ఆనందమయ కోసం. ఈ ప్రాణమయ కోసం, అన్నమయ కోసం వచ్చి భూతత్వాన్ని, ప్రాణమయ కోసం జలతత్వాన్ని, మనోమయ కోసం అగ్నితత్వాన్ని, విజ్ఞానమయ కోసం వాయుతత్వాన్ని, ఆనందమయ కోసం ఆకాశతత్వాన్ని కలిగి ఉంటుంది. అంటే పంచకోశాలు పంచభూతాలతో ఎప్పుడైతే కలుస్తాయో అప్పుడు మనం ఆత్మానంద స్థితికి వెళ్ళగలుగుతాం, ఆత్మతో అనుసంధానం అవుతాం. ఈ పంచకోశాల్లో ఒక్కొక్క కోశంలో ఒక్కొక్క చక్ర ఉంటుంది మాస్టర్స్. ఆ చక్రాస్లో మనం గత జన్మ వాసనలు కానీ, మన భయాలు కానీ, మన ఎమోషన్స్ కానీ అన్నీ కూడా అందులో నిక్షిప్తమై ఉంటాయి మన ప్రాణమయ శరీరంలో. ఆ ప్రాణమయ శరీరాన్నే సూక్ష్మ శరీరం అని, ఆ సూక్ష్మ శరీరంతోనే మనం సూక్ష్మ శరీర యానం చేస్తాం కదా మాస్టర్స్. కళల్లో వెళ్తాం, ఎక్కడెక్కడో తెలియని విషయాలు కూడా తెలుస్తూ ఉంటాయి. ఎలా తెలుస్తాయంటే ఈ ప్రాణమయ శరీరం ద్వారా. ఈ ప్రాణమయ శరీరంలోనే చక్రాస్ ఉంటాయి. ఈ ప్రాణమయ శరీరంలోనే 72,000 నాళ్ళు ఉంటాయి. ఈ 72,000 నాళ్ళ ద్వారానే యూనివర్స్ నుంచి మనం ఎనర్జీని తీసుకుంటున్నాం. అయితే ఈ ప్రాణమయ శరీరం ద్వారానే పంచకోశాలను శుద్ధి చేయొచ్చు మాస్టర్స్. ఈ ప్రాణమయ శరీరంలో ఉన్న చక్రాస్ని సవ్య దిశలో తిరుగుతూ మెడిటేషన్ చేసినప్పుడు పంచకోశాలు శుద్ధి జరుగుతుంది. మనం ఆత్మస్థితికి వెళ్తాం, ఆనంద స్థితికి వెళ్తాం మాస్టర్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా క్రియేట్ చేస్తున్నాం. కాకపోతే ఎలా అంటే సముద్రం భగవంతుడు అనుకోండి, సముద్రం నుంచి ఒక నీటి చుక్కను తీసి ఆ సముద్రానికి ఏదైతే గుణం ఉందో అది దీనికి ఉంది, మనకే అంత శక్తి ఉంది, మనం క్రియేట్ చేయొచ్చు అని చెప్పుకోవడం వరకు. కానీ ఆ సముద్రానికి ఉన్న గుణం ఈ నీటి చుక్కకు ఉందేమో కానీ ఆ సముద్రానికి ఉన్న ఫోర్సు ఈ నీటి చుక్కకు లేదు మాస్టర్స్. ఇది మళ్ళీ ఎప్పుడైతే దీని ఫోర్స్ పెరుగుతుందంటే ఇది వెళ్ళి ఆ సముద్రంలో కలిసినప్పుడు. అలాగే మనం ఈ వ్యక్తిననే నేను, ఆత్మననే నేనుతో ఆ పరమాత్మతో కలిసినప్పుడు దేన్నైనా క్రియేట్ చేసే శక్తి వస్తుంది. అప్పుడు మనం అద్భుతాలను సృష్టిస్తాం మాస్టర్స్. ఈ చక్రాస్ మెడిటేషన్ అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది మాస్టర్స్. ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా అది ఈ జన్మలోది కావచ్చు, గత జన్మలో వాసనల ద్వారా రావచ్చు. ఎటువంటి బ్లాక్స్ ఉన్నా, మనీ బ్లాక్స్ కానీ, రిలేషన్షిప్ కానీ, జాబ్ పరంగా కానీ, దేనికైనా ముందు చక్రాస్ అన్నీ సవ్య దిశలో తిరగాలి. మనం ఆత్మతో అనుసంధానం అవడానికి ఒక్కొక్క చక్రాన్ని అనుసంధానం చేసుకుంటూ పంచభూతాలతో కలుస్తూ వెళ్తున్నప్పుడు మనకు లోపల నుంచి ఒక ఇంట్యూషన్ వస్తుంది మాస్టర్స్. ఈ ఇంట్యూషన్ ద్వారానే అందరూ సక్సెస్ అయింది. సక్సెస్ అయిన వాళ్ళని అడగండి, మీరు మనసుతో సక్సెస్ అయ్యారా, దారులు వెతుక్కుంటూ వెళ్ళారా, మీ లోపల వచ్చిన ఇంట్యూషన్ ద్వారా వెళ్ళారా అని. ప్రతి ఒక్కళ్ళు చెప్పే మాట, మా లోపల నుంచి ఒక ఇంట్యూషన్ వచ్చింది, దాని ద్వారా వెళ్తే మేము సక్సెస్ని సాధించామని చెప్తారు.
అంటే అంతరాలలోంచి ఆత్మ నుంచి వచ్చిన ఆ ఇంట్యూషన్ని పట్టుకుంటే అద్భుతాలను సృష్టిస్తాం మాస్టర్స్. అంతేగాని పై పైన మనసు నుంచి వచ్చిందనుకోండి, ఒకసారి చేయమంటది మనసు, ఒకసారి వద్దంటది, అందులో లాస్ అవుతూ ఉంటుంది, ఇందులో లాభం వస్తుంది అంటది. అది రెండు రకాలుగా మాట్లాడుతుంది మాస్టర్స్ మనసు. కానీ ఇంట్యూషన్ నుంచి వచ్చే సమాధానం ఎప్పుడూ నీకు ఇంకొక రకమైన ఆలోచన రాదు, ఒకే ఒక బాట మీద ఒకే ఒక థాట్ మీద వెళ్తుంది. అదే ఆ ఇంట్యూషన్ రావాలి అంటే మనం ముందు పంచకోశాలను శుద్ధి చేయాలి, చక్రాస్ అన్నీ సవ్య దిశలో తిరిగేటట్లు చేయాలి మాస్టర్స్. అప్పుడు ఆత్మజ్ఞానాన్ని తెలుసుకుంటూ వెళ్తే, దేని గురించైనా తెలుసుకుంటేనే కదా దాని గురించి మనకు తెలుస్తుంది, తెలుసుకోకపోతే తెలియదు. కానీ ఎరుకు వచ్చింది కాబట్టి తను రాజుని అని తెలుసుకున్నప్పుడు ఆ రాజ్యాధికారాన్ని తను ఉపయోగించుకోగలడు. కానీ తనకు ఆ ఎరుకు రాకపోతే తను ఎప్పటికీ ఉపయోగించుకోలేడు కదా. అలాగే మనకి కూడా మనం ఆత్మ యొక్క ఎరుక రావాలి, అందుకోసం ఆత్మజ్ఞానాన్ని నేర్చుకోవాలి, ఆత్మతో అనుసంధానం అవ్వాలి. అప్పుడు అద్భుతాలను సృష్టిస్తాం మాస్టర్స్. మీరు చక్రాస్ మెడిటేషన్ మీరు తెలుసుకోవాలనుకుంటే నేను పెట్టే చక్రాస్ మెడిటేషన్ క్లాస్లో జాయిన్ అవ్వండి. దానివల్ల మీకు కావలసిన ఆరోగ్యం, డబ్బు, సంపదలు, బంధాలు, బాంధవ్యాలు అన్నీ కూడా సవ్యంగా ఉంటాయి మాస్టర్స్. అంతకు మించి మీరు ఆనంద స్థితిలో ఉండగలుగుతారు. అందరూ కూడా ఈ చక్రాస్ మెడిటేషన్లో జాయిన్ అవ్వండి, అద్భుతమైన ఫలితాలను పొందండి. Thank you masters, thank you. నా వీడియోస్ చూస్తూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న మీ అందరికీ కృతజ్ఞతలు మాస్టర్స్. Thank you.